Telugu రాష్ట్రాల్లో ఎన్నికల రాజకీయం ఎప్పటికప్పుడు మారుతోంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సీఎం జగన్ వేగంగా అడుగులు వేస్తున్నారు. వైసీపీ అభ్యర్థుల ఎంపిక తుది దశకు చేరుకుంది. అటు షర్మిల కాంగ్రెస్ నేతగా ఏపీలో క్రియాశీలకంగా మారుతున్నారు. జగన్ ఓటమి లక్ష్యంగా టీడీపీ, జనసేన ఒక్కటయ్యాయి. బీజేపీ నిర్ణయం ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. ఈ సమయంలో సీఎం జగన్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. రేపు హైదరాబాద్లో సీఎం జగన్ నేరుగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసానికి వెళ్లనున్నారు. గత నెలలో కేసీఆర్ తన ఫామ్ హౌస్లో పడటంతో తుంటి ఎముకకు గాయం కాగా వైద్యులు సర్జరీ చేసి సరిచేశారు. దాదాపు వారం రోజులు ఆసుపత్రిలోనే ఉన్నారు. తెలంగాణ సీఎం రేవంత్తో పాటు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు పరామర్శించారు. ఆ సమయంలోనే ఏపీ ముఖ్యమంత్రి జగన్ పరామర్శకు వెళ్లాలని భావించారు. కానీ ఎక్కువ మంది రావటం ద్వారా ఆపరేషన్ చేసిన సమయంలో కేసీఆర్కు ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉందని వైద్యులు సూచించారు. దీంతో ఇప్పుడు కేసీఆర్ను పరామర్శించేందుకు సీఎం జగన్ హైదరాబాద్కు వెళ్తున్నారు. కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన తర్వాత తొలిసారి జగన్ కలవనున్నారు. ఏపీలో జగన్ సీఎం అయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగించారు. రేవంత్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్ అభినందనలు తెలిపారు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఇక ఇప్పటి వరకు తెలంగాణలో కేసీఆర్ పైన పోరాటం చేసిన షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ నేతగా ఏపీలో యాక్టివ్ కావాలని నిర్ణయించారు. ఈ సమయంలోనే జగన్ హైదరాబాద్లో కేసీఆర్ను పరామర్శించడం కోసం జగన్ వెళ్తున్నారని, ఇది మర్యాదపూర్వక సమావేశంగా పార్టీ నేతలు చెబుతున్నా రెండు రాష్ట్రాల్లో మారుతున్న రాజకీయం, ఎన్నికల వేళ మరోసారి సీఎం జగన్ కేసీఆర్ భేటీ అని ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.